ఓం నమో వెంకటేశాయ. ఫ్రెండ్స్, మీ అందరి సపోర్టుతో మా Venkadu Creations దూసుకుపోతుంది. మీ అందరికీ నా సిన్సియర్ thanks. మీ ఫ్రెండ్స్కు, కుటుంబ సభ్యులకు చెప్పి మా ఛానల్ను షేర్ చేసి మరింత ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఈరోజు నేను మన జాతీయ పండుగలైన ఇండిపెండెన్స్ డే మరియు రిపబ్లిక్ డే మీద చేస్తున్నాను. ఇవి జరుపుకునేటప్పుడు మనం గమనించని అతి ముఖ్యమైన స్మాల్ మిస్టేక్స్ గురించి మాట్లాడుకుందాం. క్లుప్తంగా చెప్తాను. మొన్న జనవరి ఇరవై ఆరున మన గణతంత్ర దినోత్సవం చాలా ఘనంగా జరుపుకున్నాం. ఎక్కడ చూసినా మిలిటరీ కవాతులు, సాంస్కృతిక ఉత్సవాలు, ప్రతి ఊళ్ళోనూ, పట్టణాల్లోనూ, నగరాల్లోనూ అందరూ ఎంతో ఆనందంగా ఈ పండుగను జరుపుకున్నాం. అయితే ఆ రోజు నాడు నా అనుభవానికి వచ్చిన కొన్ని విషయాలు మీతో ఇప్పుడు పంచుకుంటున్నాను. మా దగ్గర ఉన్న మూడు ప్లేసుల్లో జెండా వందనానికి నేను హాజరయ్యాను. ఒకచోట మన జాతీయ జెండా ఫోల్డ్ చేసి స్తంభానికి క్రింద భాగంలో కట్టారు. ఆ తరువాత ఎగురవేశారు. మరొక చోట ఒక స్కూల్లో సేమ్ ఇదే జరిగింది. మూడో చోట ఒక గేటెడ్ కమ్యూనిటీ, ఇక్కడ మన జాతీయ జెండాను స్తంభానికి చివర కట్టి తరువాత ఆవిష్కరించారు. నా మనసులో ఏదో వెలితి అయ్యింది, ఎందుకు ఇలా? ఒకచోట ఫ్లాగ్ను పోలుకి క్రింద భాగంలో కట్టారు, మరొక చోట పోలుకు పై భాగంలో కట్టారు. ఏది కరెక్ట్? ఒకవేళ రెండూ కరెక్టేనా? ఇప్పుడు నాకు తెలిసిన, నేను అర్థం చేసుకున్న విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. మనం తెలిసి ఏ తప్పు చేయొద్దు, తెలియకపోతే తెలుసుకొని కరెక్ట్ చేసుకుందాం. ఈ రెండు నేషనల్ ఫెస్టివల్స్లో మన త్రివర్ణ పతాకం ఎగురవేయటంలో చిన్న చిన్న తేడాలు ఉంటాయి. అవేమిటో ఇప్పుడు చూద్దాం. మొదటగా స్వాతంత్ర్య దినోత్సవం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మనం ఎంతో ఆనందంగా జరుపుకుంటాం. ఆ రోజు మన దేశ ప్రధాని మన జాతీయ జెండాను ఢిల్లీలో ఎర్రకోటలో ఎగురవేస్తారు, ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారు. తరువాత అందరం సాల్యూట్ చేసి మన జాతీయ గీతం జనగణమన ఆలాపిస్తాం. ఆ రోజు ఫోల్డ్ చేసిన జాతీయ జెండాను పోలుకు క్రింద భాగంలో కడతారు. దాన్ని క్రమంగా మీదకు తీసుకువెళ్ళి పోలుకు పై భాగంలో ఎగురవేస్తారు. దీనిని ఫ్లాగ్ హోస్టింగ్ అంటాం. మనకు వచ్చిన స్వేచ్ఛా స్వాతంత్ర్యాలకు చిహ్నంగా కింద నుండి పైకి తీసుకువెళ్ళి హోస్ట్ చేస్తాం. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదిహేనున పోలుకు పై భాగంలో బ్రిటిష్ వారి ఫ్లాగ్ కట్టి, క్రింద భాగంలో మన ఫ్లాగ్ కట్టి, బ్రిటిష్ ఫ్లాగ్ను క్రమంగా మెల్లిమెల్లిగా కిందకు దించుతూ మన ఫ్లాగ్ను మెల్లిగా పైకి తెచ్చి ఎగురవేశారు. అంటే ఇక బ్రిటిష్ పాలన అంతం అయిందని, మనకు స్వేచ్ఛ లభించిందని అర్థం.
అదే జనవరి జనవరి ఇరవై ఆరున అయితే రిపబ్లిక్ డే, మన త్రివర్ణ పతాకాన్ని ఢిల్లీలోని కర్తవ్య పథ్లో మన రాష్ట్రపతి ఆవిష్కరిస్తారు. దీనిని ఇంగ్లీష్లో అన్ఫర్లింగ్ అంటాం. ఆ రోజు మన జెండాను పోల్కు పై భాగంలో ఫోల్డ్ చేసి కడతారు, తర్వాత ఆవిష్కరిస్తారు. మన ఫ్లాగ్ ఆవిష్కరణ తర్వాత శాల్యూట్ చేసి జనగణమన పాడతాం. కొన్ని చాలా చిన్న డిఫరెన్సెస్ ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే, పోల్కు క్రింద భాగంలో ఫోల్డ్ చేసిన ఫ్లాగ్ కట్టి నెమ్మదిగా పైకి తీసుకుని వెళ్ళి ఆ తర్వాత హోస్ట్ చేస్తారు, ఎగురు వేస్తారు. January twenty sixth Republic Day, పోల్కు పై భాగంలో మన పతాకాన్ని ఫోల్డ్ చేసి కట్టి తరువాత అన్ఫర్ల్ చేస్తాం, అంటే ఆవిష్కరిస్తాం. ఇంతకీ విషయం ఏంటంటే ఆ రోజు టీవీలో నేను చాలా ఛానల్లో గమనించాను, చాలామంది రాజకీయ నాయకులు కానీ లేకపోతే బిజినెస్ పీపుల్ కానీ జెండా ఆవిష్కరణ చేశారు. దాంట్లో ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రం కరెక్ట్గా చేశారు, మిగతా వాళ్ళు సరిగ్గా ఫాలో అవ్వలేదు. అందుకే ఈ డిఫరెన్సెస్ నేను చెబుతున్నాను. వచ్చే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే నాడు, ఆ తర్వాత వచ్చే జనవరి ట్వంటీ సిక్స్ రిపబ్లిక్ డేకి అందరూ ఖచ్చితంగా ఇది తెలుసుకొని ఫాలో అవుతారని ఆశిద్దాం. మన స్కూల్ రోజుల్లో, కాలేజీల్లో చదువుకునే రోజుల్లో ఇలాంటి విషయాలు పాఠ్యాంశాలుగా ఉంటే ఎంతో బాగుండేది, మనకు బాగా అర్థమయ్యేది. ఫ్లాగ్ హోస్ట్ హిస్టరీ అంటే ఏమిటి, అంటే ఫ్లాగ్ అవసరం ఏంటి, డిజైన్ ఎవరు చేశారు, ఎప్పుడు చేశారు, కొలతలు ఏమిటి, అలాగే త్రివర్ణ పతాకం ఎగురవేసేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి, సిస్టమ్ ఏంటి, ఇవన్నీ మనకి ముందుగానే తెలిస్తే, అంటే స్కూల్ డేస్లో కాలేజ్ డేస్లో తెలుసుంటే చాలా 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 బాగుండేది. ఫ్రెండ్స్, ఫైనల్గా ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. నేను చెప్పిన దాంట్లో ఏవైనా లోపాలు ఉంటే క్షమించండి. మీ సజెషన్స్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. అందరం మనల్ని మనం అప్డేట్ చేసుకుందాం, కరెక్ట్ పద్ధతిని ఫాలో అవుదాం. ఎందుకంటే ఇది రాజ్యాంగానికి సంబంధించింది, ఏ పర్సనల్ విషయాలకి సంబంధించింది కాదు. అందరం ఈ విషయాలన్నీ చాలా జాగ్రత్తగా గమనించి ఫాలో అవుదాం. వందే మాతరం. జై భారత్ మాత.